అందరికీ నమస్కారం. మహాభారతంలో ఎన్నో కథలు, మరెన్నో పాత్రలు, కానీ కర్ణుడి కథ మాత్రం మనసుని కలిచివేస్తుంది. గొప్ప యోధుడు, సూర్యుడి పుత్రుడు, ఆపలేని శక్తి, అయినా విధి అతన్ని వదలలేదు. కురుక్షేత్రంలో కర్ణుడు ఎలా మరణించాడు? అర్జునుడి వీరత్వమా, లేక కర్మ అతన్ని వెంటాడిందా? కర్ణుడి పతనానికి కారణమైన ఆ మూడు శాపాలు ఏమిటి? ఈ ఆసక్తికరమైన సమాచారం పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. సాధారణ కుటుంబంలో పుట్టిన కర్ణుడు దివ్య ఆయుధాల జ్ఞానం కోసం తప్పించాడు. ద్రోణాచార్యుడు అతనికి శిక్షణ నిరాకరించినప్పుడు అతను పురాణ ఋషి పరశురాముడిని ఆశ్రయించాడు. పరశురాముడు కేవలం బ్రాహ్మణులకు మాత్రమే విద్య నేర్పేవాడు. నిరాశకు గురైన కర్ణుడు తన కులం గురించి అబద్ధం చెప్పి బ్రాహ్మణుడిగా మారువేషంలో వచ్చి పరశురాముడికి అంకితమైన శిష్యుడిగా మారాడు. అద్భుతమైన యుద్ధ పద్ధతులను మరియు బ్రహ్మాస్త్రం వంటి దివ్య అస్త్రాలను నేర్చుకున్నాడు. కానీ సత్యం ఏదో ఒకరోజు బయటపడుతుంది. ఒకరోజు పరశురాముడు కర్ణుడి ఒడిలో తలపెట్టుకొని నిద్రిస్తున్నప్పుడు ఒక విషపూరితమైన కీటకం, కొందరు తేనెటీగ అని కొందరు తేలు అని అంటారు, కర్ణుడి తొడను కుట్టింది. మాంసంలోకి లోతుగా దూసుకెళ్ళింది. నొప్పి భరించలేనిదిగా ఉంది. కానీ కర్ణుడు ఒక్క అంగుళం కూడా కదలలేదు. గురువు నిద్రకు భంగం కలగకూడదని ఆ నొప్పిని భరించాడు. పరశురాముడు మేల్కొని రక్తాన్ని చూసినప్పుడు అతనికి విషయం అర్థమైపోయింది. ఈ స్థాయి నొప్పిని కదలకుండా భరించగలిగేవాడు కేవలం క్షత్రియుడు మాత్రమేనని, ఏ బ్రాహ్మణుడికి ఇంతటి సాహసం ఉండదని గ్రహించాడు. మోసపోయినందుకు పరశురాముడు ఆగ్రహించాడు. తన విద్యను అబద్ధంతో నేర్చుకున్నందుకు కర్ణుడిని అత్యంత తీవ్రమైన శాపంతో శపించాడు. నీవు దివ్య ఆయుధాలను, ముఖ్యంగా బ్రహ్మాస్త్రాన్ని ఎప్పుడు అత్యవసరమో అప్పుడే వాటి జ్ఞానాన్ని మర్చిపోతావు, ప్రత్యేకించి నీకు సమానమైన యోధుడితో పోరాడుతున్నప్పుడు. ఊహించుకోండి, మీకు అత్యంత అవసరమైన సమయంలో మీ అత్యంత శక్తివంతమైన ఆయుధాన్ని ఉపయోగించే జ్ఞానం మర్చిపోవడం. ఇది కర్ణుడి విధిని అప్పటికప్పుడే మార్చేసింది. రెండవ శాపం. ఈ సంఘటన కర్ణుడి ఉద్దేశం లేకుండా జరిగింది. ఒకరోజు కర్ణుడు అటవీ ప్రాంతంలో బాణం వేయడం ప్రాక్టీస్ చేస్తుండగా పొదలలో కదలిక విని అది అడవి జంతువు అని పొరబడి బాణం వేశాడు. కానీ అది ఒక బ్రాహ్మణుడికి చెందిన అమాయకమైన ఆవు. ఆ ఆవు ఒక నిష్ఠాగరిష్ఠుడైన అగ్నిహోత్రి బ్రాహ్మణుడికి చెందింది. తన తప్పును గ్రహించిన వెంటనే కర్ణుడు బ్రాహ్మణుడికి వద్దకు వెళ్ళి తన తప్పును ఒప్పుకున్నాడు. క్షమించమని వేడుకుంటూ సంపద, రత్నాలు, పశువులు వంటి నష్టపరిహారాలు సమర్పించాడు.
కానీ ఆ బ్రాహ్మణుడు తన ప్రియమైన ఆవును కోల్పోయిన దుఃఖంలో ఉన్నాడు. అతను కోపంతో కర్ణుడిని శపించాడు. నా నిస్సహాయ ఆవును నువ్వు ఎలా చంపావో అలాగే నీవు కూడా నీ అత్యంత కీలకమైన యుద్ధంలో నీ రథచక్రం భూమిలో చిక్కుకున్నప్పుడు అత్యంత నిస్సహాయ స్థితిలో చంపబడతావు. ఈ శాపం విధి ఎంత క్రూరంగా ఉంటుందో చూపిస్తుంది. మీరు ఎంత బలవంతులైనా సరే విధి ముందు నిస్సహాయంగా మారతారని ఇది నిరూపిస్తుంది. మూడవ శాపం చాలా భిన్నమైనది, కానీ అంతే శక్తివంతమైనది. భూమాత శాపం. ఈ కథకు అనేక వర్షన్లు ఉన్నాయి. కానీ సాధారణంగా చెప్పబడేది ఏమిటంటే, ఒకరోజు కర్ణుడు ఒక చిన్న అమ్మాయికి సహాయం చేశాడు. ఆ చిన్నారి అనుకోకుండా నెయ్యిని నేలపై పోసి తన సవతి తల్లికి కోపానికి భయపడి ఏడుస్తుంది. కర్ణుడు కొత్త నెయ్యి ఇస్తానని చెప్పినప్పటికీ కానీ ఆ అమ్మాయి అదే చిమ్మిన నెయ్యిని తిరిగి కోరుకుంది. ఆ చిన్నారిపై జాలిపడి కర్ణుడు నెయ్యి కలిసిన మట్టిని తన పిడికిళ్లతో తన శక్తి మేరకు పిండి ప్రతి చుక్కను తిరిగి కుండలోకి తీశాడు. ఈ ప్రక్రియలలో అతనికి ఒక మహిళ యొక్క బాధాకరమైన కేకలు వినిపించాయి. అది భూమాత. ఇంత చిన్న విషయానికి తనను బాధపెట్టినందుకు భూమాత కోపంతో కర్ణుడిని శపించింది. నీ అత్యంత కీలకమైన యుద్ధంలో నీవు మట్టిని పట్టుకున్న అదే గట్టి పట్టుతో నేను నీ రథచక్రాన్ని బంధిస్తాను అని శాపమిస్తుంది. ఇది ఎంత విచిత్రమైన శాపం! ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో చేసిన పని కూడా ఎలా శాపంగా మారుతుందో చూడండి. మరి ఈ మూడు శాపాలు కర్ణుడి విధిని ఎలా నిర్ణయించాయి? కురుక్షేత్ర యుద్ధం యొక్క పదిహేడవ రోజున కర్ణుడు తన జీవితపు అత్యంత కీలకమైన యుద్ధంలో అర్జునుడితో పోరాడుతున్నాడు. సరిగ్గా అదే సమయంలో పరశురాముడి శాపం అతని అత్యంత అవసరమైన సమయంలో దివ్య ఆయుధాల మంత్రాలను మర్చిపోయేలా చేసింది. అతను బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడానికి ప్రయత్నించినప్పుడు అది అతనికి గుర్తుకు రాలేదు. బ్రాహ్మణుడి శాపం అతని రథచక్రం భూమిలో చిక్కుకుపోయినప్పుడు అతన్ని నిస్సహాయంగా మార్చింది. భూమాత శాపం రథచక్రం భూమిలో లోతుగా కూరుకుపోయేలా చేసి అతన్ని కదలకుండా బంధించింది. కర్ణుడు తన రథచక్రాన్ని విడిపించుకోవడానికి కష్టపడుతున్నప్పుడు అతను నిరాయుధుడై నిస్సహాయంగా ఉన్నాడు. సరిగ్గా అదే సమయంలో శ్రీకృష్ణుడు అర్జునునికి కర్ణుడి గత దుష్కార్యాలను గుర్తు చేసి అతన్ని కొట్టమని ప్రోత్సహించాడు. నిస్సహాయ స్థితిలో ఉన్న కర్ణుడిని అర్జునుడు తన అస్త్రంతో సంహరించాడు. అతని గొప్ప జీవితానికి ఒక విషాదకరమైన ముగింపు పలికాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.